Hi friends, welcome to S S O M N S Academy. Previous క్లాస్లో మనం రెక్టాంగిల్కి సంబంధించిన ప్రాబ్లం చూసినాం ఫ్రెండ్స్. దాని ఇంట్రొడక్షన్ మరి కొన్ని ప్రాక్టీస్ బిట్ చూసినాం. ఈ క్లాస్లో మనం ట్రయాంగిల్ త్రిభుజంకు సంబంధించిన కొన్ని ప్రాబ్లం చూద్దాం. ఓకే, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you. ఒక త్రిభుజం యొక్క భుజాల పొడవులు వరుసగా ఏడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సెంటీమీటర్లు అయితే ఆ త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అని అడుగుతున్నాం క్వశ్చన్. ఇక్కడ ఏం కనుక్కోవాలి? వైశాల్యం కనుక్కోవాలి. చూడండి, వైశాల్యం కనుక్కోవాలంటే ఫార్ములా ఏముందండి? Half into base into height. ఇంకో ఫార్ములా ఏముంటుందండి? S into S minus A, S minus B, S minus C, under root of S into S minus A, S minus B, S minus C. ఇది ఎప్పుడు ఉపయోగిస్తాం? ఈరోన్స్, దీన్ని ఈరోన్స్ ఫార్ములా అంటారు. ఇది ఎప్పుడు ఉపయోగిస్తామండి? ఈ మూడు భుజాలు అసమానంగా ఉన్నప్పుడు, అన్ఈక్వల్గా ఉన్నప్పుడు, అంటే విషమబాహు త్రిభుజం అయినప్పుడు మనం ఉపయోగిస్తాం. ఓకే, సో ఇక్కడ మనం లంబకోణ త్రిభుజము ఎత్తు ఇచ్చి భుజ బేస్ ఇచ్చినప్పుడు ఈ ఈ ఫార్ములా ఈ ఫార్ములా ఉపయోగిస్తామండి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే దీనికి ఈ ఫార్ములా ఉపయోగిస్తున్నాను చూడండి. త్రిభుజ వైశాల్యం is equal to one by two into base into height formula ఉపయోగిస్తున్నా. ఎందుకు ఉపయోగిస్తున్నది మరి? ఇక్కడ విషమబాహు త్రిభుజం కదా, అది మూడు భుజాలు అసమానంగా ఉన్న ఈరోన్స్ ఫార్ములా ఉపయోగించాలి కదా. కాకపోతే ఈ ఫార్ములా ఎందుకు ఉపయోగిస్తున్నాం అంటే చూడండి, ఇది లంబకోణ త్రిభుజ శీర్షాలు అండి. ఇది ఎందుకు లంబకోణ త్రిభుజ శీర్షాలు అంటే twenty five square is equal అంటే కర్ణము square, longest side square is equal భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ అవుతుంది. భుజము స్క్వేర్ ప్లస్ భుజము square. Twenty five square is equal ఏమవుతుంది అండి? Six twenty five. Okay, twenty four square is equal ఎంత? Five seventy six plus seven seven forty nine. So six twenty five is equal six twenty five అంటే కర్ణము స్క్వేర్ is equal భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. కాబట్టి ఇచ్చిన భుజాల కొలతలు ఏ త్రిభుజానికి చెందినవి? లంబకోణ త్రిభుజంకు చెందినవి. సో లంబకోణ త్రిభుజంలో మనకేముంటుందండి? హైట్ ఉంటుంది, సో బేస్ ఉంటుంది, హైట్ ఉంటుంది, బేస్ ఉంటుంది. సో బేస్ ఏమనుకుందాం ఇక్కడ? Seven twenty four twenty five కదా, సెవెన్ బేస్ అనుకుందాం, ట్వంటీ ఫోర్ హైట్ అనుకుందాం, ఈ లాంగెస్ట్ సైడ్ ఏమవుతుంది? కర్ణం అనుకుందాం. ఓకే, చూడండి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో సబ్స్టిట్యూట్ చేయండి. So one by two seven into twenty four, one by two seven into twenty four. దీన్ని సింప్లిఫై చేస్తే టూ వన్ జా టూ ట్వెల్వ్ జా, టూ వన్ జా టూ ట్వెల్వ్ జా. చూడండి, టూ వన్ జా వెళ్ళిపోతుంది, టూ ట్వెల్వ్ జా, టూ టేబుల్తో. సో ట్వెల్వ్ ఎస్ ట్వెల్వ్ సెవెన్ ఏమవుతుందండి? ఎయిటీ ఫోర్ వస్తుంది. సో ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? Third option is the correct answer. Okay, right, next problem చూద్దాం. రైట్, ఒక త్రిభుజం యొక్క వైశాల్యము ఒక వెయ్యి తొంభై రెండు స్క్వేర్ సెంటీమీటరు మరియు ఉన్నతి లేదా ఎత్తు. ఎత్తును కూడా ఏమంటాం? ఇంకా ఉన్నతి అంటాం. ఉన్నతి అంటే ఏంది? ఎదుటి భుజం నుండి, త్రిభుజ శీర్షం నుండి ఎదుటి భుజానికి గీయబడిన లంబము. త్రిభుజ శీర్షం నుండి ఎదుటి భుజానికి గీయబడిన లంబమును ఏమంటాం? ఉన్నతి అంటాం. ఓకే, సో ఉన్నతి లేదా ఎత్తు ఎయిటీ ఫోర్ సెంటీమీటర్ అయితే ఆ త్రిభుజం యొక్క భూమి పొడవు ఎంత అని అడుగుతున్నాడు. ఇంతకుముందు ఏం కనుక్కున్నామండి? వైశాల్యం కనుక్కున్నాం. ఇప్పుడు మనకు ఎత్తు ఇచ్చిండు, వైశాల్యం ఇచ్చిండు, బేస్ కనుక్కోవాలంటున్నాడు. ఒక త్రిభుజం డ్రా చేసుకున్నాం ఫస్ట్ అయితే ఇక్కడ. సో త్రిభుజంలో ఏమి ఇచ్చిండు? ఇక్కడ ఎత్తు ఇచ్చిండండి. So H is equal eighty four centimetre ఇచ్చిండు. ఇక్కడ బేస్ ఫైండ్ చేయాలి. సో వైశాల్యం ఎంత ఇచ్చిండు? One zero nine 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 two. So one thousand ninety two square centimetre or చదరపు సెంటీమీటర్ ఇచ్చిండు. సో ఇదేంది? త్రిభుజ వైశాల్యం. త్రిభుజ వైశాల్యం ఫార్ములా తెలుసు కదండి, one by two base into height. One by two base into height is equal ఇచ్చిండు వన్ జీరో నైన్ టూ. ఇక్కడ మనకి ఏమి ఇచ్చిండు? ఇక్కడ H is equal eighty four ఇచ్చిండు. ఈ ఫార్ములాలో హెచ్ ప్లేస్లో ఎయిటీ ఫోర్ సబ్స్టిట్యూట్ చేయండి, ఏమవుతుంది? One by two B into eighty four is equal to one zero nine two. So eighty one by two into eighty four ఉంది చూడండి, టూ వన్ జా టూ ఫార్టీ టూ జా. ఇక్కడ ఏం క్యాన్సిల్ చేసే టూతో డివైడ్ చేయొచ్చు, టూ వన్ జా టూ ఫార్టీ టూ జా నైంటీ టూ. ఏం మిగులుతుంది next? B into forty two is equal to one thousand ninety two. B into forty two is equal one thousand ninety two. ఇక్కడ బి వాల్యూ కావాలి కదా ఇక్కడ. సో బి is equal to ఏమవుతుందండి? One zero nine two by forty two అవుతుంది. One zero nine two two by forty two అవుతుంది. సో ఫార్టీ టూను ట్వంటీ సిక్స్ టైమ్స్ మల్టిపుల్ చేస్తే ఏమొస్తుంది? వన్ థౌజండ్ నైంటీ టూ వస్తుంది. సో ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? B is equal twenty six. So answer is second option is the correct answer, right? ఒక సమద్విబాహు త్రిభుజం యొక్క భుజాల పొడవులు వరుసగా ఎనిమిది కామా ఆరు సెంటీమీటర్లు మరియు చుట్టుకొలత ఇరవై రెండు సెంటీమీటర్లు అయితే మూడవ భుజం ఎంత? ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చిందండి. ఫస్ట్ ఆప్షన్ ఎయిట్ సెంటీమీటర్లు, twelve centimetre, ten centimetre, six centimetre. మనం ఆప్షన్తో కూడా వెళ్ళొచ్చండి. సో చూడండి, చుట్టుకొలత ట్వంటీ టూ సెంటీమీటర్ ఇచ్చింది కదా, చుట్టుకొలత ట్వంటీ టూ సెంటీమీటర్ ఇచ్చింది కాబట్టి ఎయిట్ చేయండి. ఎయిట్ ప్లస్ సిక్స్ ఎంత? ఫోర్టీన్. ఈ ఫోర్టీన్కి ఏది కలిపితే ట్వంటీ టూ అవుతుందండి? ఎయిట్ కలిపితే ట్వంటీ టూ అవుతుంది. సో ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? ఫస్ట్ ఆన్సర్ అయితే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో అలా కాకుండా త్రిభుజం డ్రా చేసుకుంటే ఇట్లా ఎయిట్ ఎయిట్ సెంటీమీటర్. సో ఇక్కడ ఎయిట్ సిక్స్ అనుకుందాం, సారీ ఎయిట్ సిక్స్ అనుకుందాం. ఇక్కడ లేదండి, ఇక్కడ ఈ భుజం అనేది మనం ఫైండ్ చేయాలి. ఈ మూడవ భుజం అనేది మనం ఫైండ్ చేయాలి. ఎట్లా ఫైండ్ చేస్తాం? ఇది ఎక్స్ అనుకుందాం. X plus eight plus six చుట్టుకొలత. సో ఇది ఈక్వల్ ఎంత ఇచ్చిండు? ట్వంటీ టూ ఇచ్చిండు. Okay, so X is equal twenty two eight plus six fourteen. So minus fourteen. So X is equal ఎంత అండి? ఎయిట్. ఇలా కూడా చేయొచ్చు. చూడండి, డైరెక్ట్ ఆన్సర్ రాసిన ఇక్కడ సమద్విబాహు త్రిభుజం చుట్టుకొలత ఎయిట్ ట్వంటీ టూ. సో ఇక్కడ మూడో భుజం ఏముంది? ఎయిట్. సో ఇది ఎక్స్ప్లెనేషన్ అండి. ఇలా కూడా చేయొచ్చు. ఈ ఎక్స్ప్లెనేషన్ ఈ మూడవ భుజం ఎయిట్ ఎట్లా వచ్చిందో ఇక్కడ చెప్పినండి. Okay right.
ఒక సమబాహు త్రిభుజం యొక్క భుజాల పొడవు ఇచ్చిండు ఎనిమిది సెంటీమీటర్. సమబాహు త్రిభుజంలో మూడు భుజాలు సమానంగా ఉంటాయి కాబట్టి ఒకటే మెజర్మెంట్ ఇచ్చిండండి. మూడు భుజాల కొలత కూడా ఎలా ఉంటాయి, ఎంత ఉంటుంది, ఎనిమిది సెంటీమీటర్లు ఉంటుంది. అయితే ఆ త్రిభుజం యొక్క ఎత్తు ఎంత అడుగుతుండు, ఆ త్రిభుజం యొక్క ఎత్తు ఎంత. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చిండు, four into root three, five into root two, three into root four, three into root five. So దీనికి ఒక ఫార్ములా ఉంటుందండి. ఏంటది, సమబాహు త్రిభుజం ఎత్తు is equal h is equal root three by two a, root three by two into a. ఇది గుర్తుపెట్టుకోండి, h is equal root three by two into a. A అంటే ఏంది ఇక్కడ భుజము, ఏ అంటే ఏంది భుజము, ఏ అంటే ఏంటంటే భుజము. సో ఏ is equal ఎంత ఇచ్చిండు ఇక్కడ, ఎయిట్ సెంటీమీటర్ ఇచ్చిండు. ఇది సింపుల్ అండి, ఎయిట్ సెంటీమీటర్. ఇది ఫార్ములా గుర్తుంటే simple, a is equal eight centimetre. So ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసేయండి, root three by two into eight, root three by two into eight. Okay, root three by two into eight ఎట్లా వచ్చింది, ఏ దగ్గర మనం ఎయిట్ సబ్స్టిట్యూట్ చేసాం. టూ వన్ జా టూ ఫోర్ జా, టూ వన్ జా టూ ఫోర్ జా. ఆన్సర్ ఏమొస్తుందండి, four root three. So answer ఏమొస్తుంది, four root three. So first option is the correct answer. Okay right. ఒక లంబకోణ త్రిభుజ లంబకోణ భుజాలు మూడు మీటర్లు మరియు నాలుగు మీటర్లు అయినా ఆ త్రిభుజం చుట్టుకొలత ఎంత, ఆ త్రిభుజం చుట్టుకొలత ఎంత. రెండు భుజాలు ఇచ్చిండు, మూడో భుజం కనుక్కొని చుట్టుకొలత కనుక్కోవాలి. చుట్టుకొల చుట్టుకొలత కనుక్కోవాలంటే మూడు భుజాల మొత్తం కావాలి. కాకపోతే ఇక్కడ త్రీ మీటర్ ఫోర్ మీటర్ రెండు భుజాలు ఇచ్చిండండి. మూడో భుజం ఎలా కనుక్కుంటాం చూడండి, నేను ఇక్కడ ఇలా ఇలా ఆన్సర్ రాసిన అండి, అర్థమవుతుంది ఎవరికన్నా. Three plus four plus under root of three square plus four square రాసిన, అది ఎలా వచ్చింది under root of three square plus four square. Think చేయండి. చూడండి ఇక్కడ లంబకోణ త్రిభుజంలో, సో లంబకోణ త్రిభుజం అనగానే మీకు ఏం గుర్తుకురావాలండి, పైథాగరస్ స్థిరం గుర్తుకురావాలి. పైథాగరస్ స్థిరం ఈ ఏబిసి లంబకోణ త్రిభుజంలో సో కర్ణము square, hypotenuse square is equal side square plus side square, భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. ఇక్కడ రాసినప్పుడు హైపోటెన్యూస్ ఏముందండి, ఇక్కడ ఏసీ స్క్వేర్ ఉంది. సో ఏబీ స్క్వేర్ వన్ భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. ఓకే, ఇక్కడ టూ సైడ్స్ ఇచ్చిండు, త్రీ మీటర్ అనుకుందాం, ఇక్కడ ఫోర్ మీటర్ అనుకుందాం. ఓకే, నా ఏసీ స్క్వేర్ ఇది థర్డ్ థర్డ్ భుజం ఇది. ఓకే, ఇది కర్ణం అంటాం దీన్ని, హైపోటెన్యూస్. థర్డ్ కావాలంటే ఏం చేయాలి, చుట్టుకొలత కావాలంటే ఇది మనకు తెలవాలి. తెలవాలంటే దీని పైథాగరస్ సిద్ధాంతంతోనే ఫైండ్ చేయాలండి. A C square is equal A B square ఎంత అండి ఇక్కడ three square plus B C square ఎంత four square. Now A C A C is equal ఏమవుతుందండి, A C square is equal three three జా నైన్ ప్లస్ ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్. ఇక్కడ నేను three square under root of three square plus four square రాసిన, ఇక్కడ నేను త్రీ స్క్వేర్ అంటే ఏంది, ఫోర్ స్క్వేర్ అనేది ఇక్కడ రాసిన friends. So A C square is equal nine plus sixteen ఎంత twenty five. Now A C is equal under root of twenty five is equal to five. So hypotenuse ఎంత అండి ఫైవ్. నా చుట్టుకొలత చెప్పండి ఇప్పుడు five plus three eight, eight plus four twelve. So second option is the correct answer. చూడండి దీన్ని సింప్లిఫై చేస్తే ఏమొస్తుందండి, త్రీ స్క్వేర్. చూడండి ఇక్కడ రాసిన three square plus four square nine plus sixteen, nine plus sixteen. So nine plus sixteen ఎంత, త్రీ స్క్వేర్ అంటే నైన్, ఫోర్ స్క్వేర్ అంటే sixteen, nine plus sixteen twenty five. So square root of twenty five ఏమవుతుంది ఫైవ్. సో ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది నెక్స్ట్ చూడండి, three plus four plus five. So add చేయండి, three plus four seven, seven plus five twelve. So what is answer here, second option is the correct answer. Understand? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.